అంటే ఆల్రెడీ ఉన్న కేసు గురించి పిలుస్తున్నారు అంటే నోటీస్ ఇస్తారు. నా స్టేషన్ బెయిల్ మీద ఉన్నాను కాబట్టి నోటీస్ ఇవ్వండి. If I fail to come, then you come and arrest me. I just came yesterday, I didn't got any notice. Post ఏమైనా వచ్చిందా ఇంటికి notice? Even I didn't received any mail as well. ఒక ప్రొసీజర్ ఉండాలి కదా సార్, గవర్నమెంట్ షెడ్యూల్ ఉన్న దానికి దేనికైనా సరే.
ఇప్పుడు నాకేం నోటీస్ ఇవ్వలేదు, నాకేమి వారెంట్ లేదు అంటున్నాడనా ఇతను? ఉం? ఉం? ఉం. వస్తే మంచిదండి మీరు ఇప్పుడు ఈ టైంలో ఏదో
సార్ ఇప్పుడు మంచిదా చెడా అన్నది క్వశ్చన్ కాదు సార్. నేను రావాలి అంటే మా లాయర్ని కన్సల్ట్ అయ్యి ఓకే సార్ ఫైన్.
లేకపోతే మిమ్మల్ని తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది. అది
ఇప్పుడు మీరు తీసుకెళ్ళిన తర్వాత తీసుకుని వెళ్ళండి. ఇప్పుడు నేను రాను అంటే మీరు లాక్కొని వెళ్తారు, లేదా అరెస్ట్ చేసుకుని తీసుకెళ్ళండి. It's not a matter.
అది మీరు ఇప్పుడు వస్తే మీకు ఏదన్నా కాబడితే మళ్ళీ సిఐ గారితో చెప్పుకొని మీకు ఏదన్నా ఇక్కడ వర్క్ ఏమన్నా ఉంటే ఇంపార్టెంట్ వర్క్, ఆ వర్క్ చూసుకొని వస్తానని చెప్తే బాగుంటుంది.
So next చెప్పండి sir. Sir it is very clear, నేను మీకు క్లియర్గా చెప్పి ఉన్నాను. ఈ రోజు మా పేరెంట్స్ యొక్క చెప్పేదేనండి సార్, మార్నింగ్ పొద్దున్నే అభిషేకం ఆ టికెట్లు అన్నీ తెచ్చుకొని మీరు ఇప్పుడు స్టేషన్కి రమ్మంటే వాళ్ళతో కలిసి నేను గుడికి వెళ్దామని అభిషేకం టికెట్లు ఆ మొత్తం తెచ్చుకొని ఉండి ఇప్పుడు మీరు అక్కడికి వెళ్ళి ఇక్కడికంటే మా కోసం గుళ్ళో పూజలు ఆపుతారా సార్?
అదే ఆయనకి చెప్పి రండి మీరు. ఇదంతా కాదండి పూజలు.
అందుకే సార్ ఇప్పుడు మీరు నన్ను తీసుకెళ్తున్నారు అంటే దేనికి sir? It should have some ఉండాలి కదా సార్ పర్టికులర్ రీజన్.
అరే నువ్వు అదే రెండు కేసుల్లో ముద్దాయివయా?
రెండు కేసులు ఉన్నాయి. అవును సార్, ఇప్పుడు నేను స్టేషన్ బెయిల్ మీద ఉన్నాను, మీరు నోటీస్ ఇవ్వలేదు కదా సార్. నాకు నోటీస్ ఇస్తారు కదా సార్ మామూలుగా అయితే.
నోటీసులు లేవు గీటీసులు లేవు అంట. నువ్వు ఇమ్మీడియట్గా వస్తే బాగుంటుంది.
అదేం లెక్క సార్, అదేం లెక్క సార్, అదేం లెక్క సార్.
అది అది నీ అంతకు నువ్వు వస్తే
అందులోని ఈరోజు సండే, అందులోని ఈరోజు సండే మా లాయర్ని మేము కాంటాక్ట్ అవ్వాలి. మీరు పొద్దున్న ఐదున్నరకు వచ్చారు, మేము ఏదో దేశద్రోహం ఉగ్రవాదం అన్నట్టు.
నీకేదన్నా ప్రాబ్లం ఉంటే సిఐ గారితో మాట్లాడుకుని మళ్ళీ రావచ్చు. అది
అసలు సార్ ఎందుకు రావాలి సార్ అంటున్నాను సార్. ఇప్పుడు స్టేషన్ బెయిల్ మీద ఉన్నాను సార్, ఒక నోటీస్ ఇవ్వండి సార్. నేను నేను రాకపోతే అప్పుడు అడగండి సార్. వితౌట్ మా లాయర్ అదే చెప్పాడు సార్, నువ్వు నోటీస్ వచ్చిందా అన్నాడు సార్. నాకు నోటీస్ ఏం రాలేదన్నాను. Without station sir station bail లేదు సార్.
station bail లేదు ఏమీ లేదంటాయా?
ఇంకా కేసు మీరు ఎలా వదిలిపెట్టారు సార్? నాకు అర్థం కావట్లేదు స్టేషన్ బెయిల్ లేనప్పుడు.
అవన్నీ వచ్చి నువ్వు వాడు మాట్లాడుకుంటే బాగుంటుంది.
సార్ ఇప్పుడు నేనైతే రాను, మీరు అరెస్ట్ చేసి తీసుకెళ్ళండి సార్.
అది
లాక్కెళ్ళినా రాను, అరెస్ట్ చేసి తీసుకెళ్ళండి సార్. అది లేదంటే మా లాయర్ని తీసుకొని నేను వస్తాను టెన్ తర్వాత. ఇప్పుడే గుడికి వెళ్ళి మా పేరెంట్స్తో I I need to spend some time with them, వాళ్ళతో టైం స్పెండ్ చేసి పదింటికి నేను స్టేషన్కి వస్తాను. మీరు అలా కాదు అంటే you can arrest me and you can take take me out.
అబ్బాయి అంతేనా ఏమండి?
సార్ రాత్రి వచ్చాడు, పన్నెండింటికి వచ్చాడు, నాతో అసలు మాట్లాడలేదు. ఇవాళ మా పెళ్లి రోజు, రేపు ఆడికి పుట్టినరోజు, మిమ్మల్ని తీసుకురమ్మంటే లేదు ఇప్పుడు చెప్పి నాకైతే చదువు లేదు, పిల్లలం కంటే కానీ రాతలు మనమేం కనలేము, చదువు లేదు, నిన్ను అప్పచెప్పమంటే లాయర్ని తీసుకొని పదింటికి అక్కడికి వస్తాం.
ఉమ్.
లేదు వాడు చెప్పేట్టు మీరు రక్షణ చేసుకుని తీసుకెళ్ళండి, తీసి తీసుకెళ్ళండి.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే సిఐ గారు తీసుకొని రమ్మన్నారు, నీకేదన్నా ఇంపార్టెంట్ పని ఉంటే సిఐ గారితో మాట్లాడుకొని మళ్ళీ రాయా అని చెబుతున్నాం.
కాదంటే నేను కాదంటలేదు సారు.
సార్ అదే సార్, ఇప్పుడు రమ్మనగానే ఎస్ఐ గారు రమ్మన్నారు, సిఐ గారు రమ్మన్నారు అని మీ చుట్టూ తిరుగుతూ ఉంటే మాకున్న one one week time sir నాకున్న వీసా.
ఇప్పుడు మునుపు ఐదు నెలలు ఏమీ కాల్చల,
ఉమ్. సరే, అవన్నీ
అవన్నీ అయిపోయిందండి.
అవన్నీ కాదంటారేం సార్?
అసలు ఆ కేసు లేదో మాకు తెలియదండి.
సార్ మాకు తెలీదు, మాకు తీసుకురమ్మన్నారని చెప్పేసి అంటారు వితౌట్ నోయింగ్ ఎనీథింగ్.
ఏంది
ఐదు నెలలు సార్, ఐదు నెలలు, not even one day.
ఏంది మీకేదన్నా me అబ్బాయిని మేము చేస్తాము అని మీకు ఏదన్నా అనుమానం వస్తే మీరు కూడా మీ అబ్బాయి అమ్మటే ఉండొచ్చు. అది
నాన్న you keep calm. మన లాయర్ ఆయన ఇప్పుడే నిద్ర లేచి ఉండరు. We should have to మన లాయర్తో మాట్లాడాలి sir. This is my request sir. If you think మీరు నోటీస్ ఇవ్వండి సార్, నేను నోటీస్ ఫెయిల్ అయితే కనుక you can arrest me, or else కాదు మీరు తీసుకురావాల్సిందే అని సీఏ గారు అన్నారు కాబట్టి అరెస్ట్ చేసి తీసుకెళ్ళండి. Will face the further the consequences. ఎవరు రాంగ్ అయితే వాళ్ళు ఫేస్ చేస్తారు ఏమో sir. I'm I'm respecting the law, లాని respect చేసి యాజ్ పర్ the law వెళ్దాం సార్ అంటున్నాను
లాని రెస్పెక్ట్ చేసేవాడు అయితే నువ్వు ఎమ్మటనే వస్తావు, నువ్వు మాట్లాడుకునేదో మాట్లాడతావు.
సార్. రెస్పెక్ట్ చేశాను కాబట్టి ఐదు నెలలు తిరిగాను సార్. అక్కడ నెలకు ఐదు లక్షలు వచ్చే శాలరీ ఐదు నెలలు పాతిక లక్షలు పోయి ఇలాంటి మా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి మా కష్టాలు మాకు తెలుస్తాయి సార్. పొద్దున్న ఆరింటికి POLICE జేబు ఇంటి దగ్గరకు వచ్చింది విత్ నో రీజన్ అంటే ఇంట్లో వాళ్ళు ఊళ్ళో వాళ్ళు ఎలా మాట్లాడుకుంటారు ఆ ప్రాబ్లమ్స్ మాకు తెలుసు సార్. ఎస్ఐ గారు రమ్మన్నారు రమ్మన్నారు అంటే ఏం సార్ ఇది?
సార్ ఇప్పుడు పది పదింటికి తీసుకొచ్చి
We are saying ఎలా we will come at ten o'clock along with our lawyer అంటున్నాం. మీరు అలా కాదు, ఇప్పుడు రమ్మన్నప్పుడు అరెస్ట్ చేసి తీసుకెళ్ళండి సార్ అంటున్నాను. అట్లీస్ట్ నోటీస్ లేదు, ఏం లేదు.
సరే, పది గంటలకు మీరు తీసుకొని వస్తారా? పది గంటలు తీసుకొని వస్తారా?
Ten or ten thirty sir, oh thirty minutes అటు ఇటుగా అలాంగ్ విత్ our lawyer మేము వస్తాము
మళ్ళీ మా లాయర్ రా రాలేదు అందుకే మేము రాలేదని కాదు. టెన్ థర్టీకి మీరు కరెక్ట్గా సిఐ గారి దగ్గర ఉండాలి, ఓకేనా?
సార్. ఉంటాం సార్. ఒకవేళ మేము అలా ఫెయిల్ అయితే వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్ళండి సార్.
మీరు ఆగండి, మీరు ఆగండి. ఇక అరెస్టులు లేవు, ఏమి లేవు. నువ్వు అన్నమాట ప్రకారం మేము బ్యాక్ వెళ్ళిపోతాం టెన్ థర్టీకి.
ఓకే. ఏ అబ్బాయి చెప్తే అది చెప్పు, నేను చూసుకుంటాను. చెప్పు అది.
పదిన్నర గంట ఆ, స్టేషన్ కూడా పోతావా లాయర్ని తీసుకొని?
ఓకే
లాయరు మీ అబ్బాయి అది ఓకే.
సరే.
రా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా మూవీ బ్లెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి.